జగన్మోహన్ రెడ్డి పర్యటనలో భద్రతా లోపం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది. భద్రతా లోపం వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఆ సింగయ్య మృతికి కారణం ఏంటి? అక్కడ కనుక ఒక రోప్ టీం ఉండుంటే, అలాగే ఎక్కడికక్కడ చుట్టూ సెక్యూరిటీ ఉండుంటే, అలా కారు దగ్గరికి వచ్చే వాళ్ళని కట్టడి చేసి ఉండేవారు. లేకపోవడం వల్ల మొన్న ఆ మధ్యన ఆ హెలీప్యాడ్ ఘటన కానివ్వండి, ఆ హెలికాప్టర్ దగ్గరికి వెళ్ళిపోయి అప్పుడు విండ్ షీల్డ్ విరిగిపోయినప్పుడు అక్కడ కూడా భద్రతా లోపమే. అలాగే ఆ తర్వాత గుంటూరులో, మొన్న రెంటపాళ్లల్లో, అంటే ఒకటి ఇక్కడ జనాలు వచ్చేస్తున్నా సరే వాళ్ళని కంట్రోల్ చేయాల్సిన ఇంత భద్రత కల్పించాల్సింది పోయి వంద మందికే పర్మిషన్ ఇస్తాం, లేదంటే రెండు వందల మందికే పర్మిషన్ పర్మిషన్ ఇస్తాం, Jagan పర్యటన మీద ఆంక్షలు విధిస్తాం అంటే అది ఆయన స్వేచ్ఛ. ప్రతిపక్ష నాయకుడిగా ప్రజల సమస్యలు తెలుసుకుంటారు, పరామర్శలు జరుపుతారు, ఖచ్చితంగా చేస్తారు. దాన్ని అడ్డుకట్ అడ్డుకట్ట వేస్తే రేపొద్దున్న కోర్టుకు వెళ్తే కోర్టులు ఒప్పుకుంటాయా? అది వాళ్ళ భావ వ్యక్తీకరణ, ఆ భావ స్వేచ్ఛని కనుక అడ్డుకుంటాం అంటే చట్టాలు ఒప్పుకుంటాయా? కాకపోతే ప్రతిపక్ష నాయకుడిగా ఆయనకి భద్రత కల్పించాలి ఆ పర్యటనకు వెళ్ళినప్పుడు. కానీ ఆ భద్రత కల్పించే విషయంలో ప్రభుత్వ వైఫల్యం కనిపిస్తుందా? భద్రతా లోపం వల్లే ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయా? ఓకే, కేసు అయితే నమోదు చేశారు, జగన్మోహన్ రెడ్డి ఏ టూగా పెట్టారు, ఆ డ్రైవర్ని ఏ వన్గా పెట్టారు. ఇది ఈ కేసులో ఈయన అరెస్ట్ చేస్తారా? అరెస్ట్ చేస్తే దీన్ని ఎలా సవాల్గా తీసుకుంటుంది వైసీపీ? ఖచ్చితంగా వెళ్తారు, కోర్టుల వరకు వెళ్తారు, సుప్రీంకోర్టుల వరకు వెళ్తారు, అందులో నో డౌట్. వెళ్ళిన తర్వాత ఏం జరుగుద్ది అనేది ఇక్కడ కీలకమైన అంశం. ఇప్పటికే కొమ్మినేని శ్రీనివాస్ వ్యవహారంలో ఏం జరిగింది? సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు ఏం చెప్పింది? ఒక షాక్ తగిలిందా లేదా కూటమి ప్రభుత్వానికి, టీడీపీకి? అంటే మరొకసారి అలాంటిది జరుగుద్దా? ఇక్కడ ఇదే చర్చ.